బెప్పులి వంటి అన్న మీసము చూడు, కొదమ సింగమంటి అన్న రోషము చూడు. బెప్పులి వంటి అన్న మీసము చూడు, కొదమ సింగమంటి అన్న రోషము చూడు. ప్రేమను కురిపించే అన్న కంటి చూపులు, ప్రేమను కురిపించే అన్న కంటి చూపులు, పగబడితే కురిపిస్తాయి చంద్రనిప్పులు. చల్ జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా అన్న పోరాటాల పోరు బిడ్డరా. పౌరుషాల ప్రతీకైన రాయలసీమలో అతిపెద్ద రాజకీయ కుటుంబంలో 5 దశాబ్దాలుగా ప్రజాసేవ చేస్తున్న ఎల్లారెడ్డి వంశంలో పుట్టినాడురా. తాత వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని తాను రాజకీయ రంగంలో అడుగులేసెరా. తండ్రి ఆశయాలను ఆస్తిగా అందుకొని అందరి అభివృద్ధికై పూనుకుండురా. మాట మంచుకొండరా మనసు మల్లెదండరా, నీతి నిజాయితీకి నిలువెత్తు రూపమే. పదవుల కోసం కాదు ప్రజల కోసమే పుట్టిన జననేత సాయి ప్రసాద్ రెడ్డన్న తనయుడు రాచల్. జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని పులి బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా అన్న పోరాటాల పోరు బిడ్డరా. ఉన్నత విద్యలు ఎన్ని చదువుకున్నా గాని రవ్వంతైనా తనకు పొగరు లేదురా. పలుకుబడి ఎంతున్నా పరపతి ఎంతున్నా ఇసుమంతైనా తనకు అహం లేదురా. ఎమ్మెల్యేలుగా ప్రజలకు సేవలెన్నో చేసిన నాన్న పెదనాన్న బాబాయి తాతయ్యలను చూస్తూ పెరిగాడురా. విలువలు నేర్చాడురా, ఆదోని యువనేతగా ఎదిగినాడురా. కాని పనులు చెప్పడే అన్న అన్న మాట తప్పడే, జనం గుండె చప్పుడే, అందరికీ ఆప్తుడే. నేటి మేటి యువతకు ఆదర్శంగా నిలిచే యువనేత ఎల్లారెడ్డి జయమనోజ్ రెడ్డన్న. పాల్ జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నారా అన్న పోరాటాల పోరు బిడ్డరా.
మన ఆదోని మన స్వచ్ఛత అంటూ ఆలోచన పుట్టింది అన్న మనసులో. ఆ ఆలోచనను ఆచరణలో నిలిపి అన్న ఆదోనిని నడిపినాడు ప్రగతి పదములో. చుక్క నీరైనా ఆగని అద్దమంటి రహదారులు ఆదోనిల మెరిసినాయి అన్న కృషితో. పట్టాల పంపిణీతో వేలాది పేదల బ్రతుకుల్లో వెలుగు నిండే అన్న శ్రమతో. ప్రగతి రథము సారథి ప్రజలకు ప్రభుత్వముకు వారధి, పేదలకు పెన్నిధి అన్న ప్రేమకు తను సన్నిధి. వైఎస్ఆర్ జెండా ఎగరేసి గుండె నిండా ఆదోని ప్రజలకు ఉంటున్నాడు అండదండ. బాల్ జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని పులి బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా అన్న పోరాటాల పోరు బిడ్డరా. చల్. ఆపదంటూ వస్తే అన్న హక్కున చేర్చుకొని ఆదుకుంటాడయా ఆత్మబంధులా. అన్నా అంటే చాలు నేనున్నానంటూ అండదండగుంటాడు సొంత అన్నలా. జనముకే కీడు చేయ ఎవరైనా ప్రయత్నిస్తే జనం వైపే ఉండి రణం చేస్తాడురా. పోతే పోనీ ప్రాణాలు అంటూ జనమే ముఖ్యమంటూ అన్న నడుస్తాడురా. స్వార్థ మెరుగనోడురా, స్వలాభాలు తెలియనోడు చూడరా, మచ్చలేని మనిషిరా, అన్నది స్వచ్ఛమైన మనసురా. అందుకే మనమంతా దండుగట్టుకుందాము, జయమనోజ్ రెడ్డన్న బాటలో నడుద్దాము. అరే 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 జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా అన్న పోరాటాల పోరు బిడ్డరా.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టు.
పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్న.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.